ఓకే, దేవుని నామపేట అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవా దేవునికి వందనాలు. అలాగే సంఘ సేవకులు పాస్టర్ గారికి, పాస్టర్ గారికి దేవుని పేట వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి యేసు ప్రభు వారి సిలువలో పలికిన మరి మొదటి మాట మనం ధ్యానించుకున్నాము. అందుని బట్టి మనం ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ అయ్యామని నమ్ముచున్నాను. మరి ఈరోజు మరి రెండవ మాటని, మరి నాకు ఇవ్వబడిన మాట రెండవ మాట, మరి రెండవ మాట బైబిల్లో ఎక్కడుందంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానెను. మరి ఈ మాట మరి యేసు ప్రభు వారు మరి గొల్గొతా కొండపైన ఆయన సిలువ వేసినప్పుడు ఆయనతో పాటు ఆయన పక్కన ఉన్న ఇద్దరు దొంగలతో ఇద్దరు దొంగలతో పాటు యేసు ప్రభు వారు కూడా సిలువ వేయబడడం జరుగుతుంది. మరి అక్కడ ఉన్న ఒక దొంగతో మరి ఈ మాటలు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం కదండి. మరి ఈ మాట ఎందుకు చెప్పారు అనేది మనం బైబిల్లో చూసినట్లయితే దానికి ముందు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడు నుంచి నలభై రెండు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఇద్దరు దొంగలు కనిపిస్తారు కదా. వారు కనిపించక ముందు దేవుడు ఒక మాట చెప్తాడు తన తండ్రి అయిన దేవునితో, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించు అని చెప్పి చెప్పిన మాటలు విన్న ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఆయన్ని దూషిస్తూ ఉంటాడు. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే, లేదంటే క్రీస్తు అయితే నువ్వు నిన్ను నువ్వు రక్షించుకో, రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అని చెప్పి ఒక దొంగ చెప్తా ఉన్నప్పుడు మరి రెండవ దొంగ ఏం చేస్తాడంటే ఆయన తన తప్పును తను ఒప్పుకుంటూ అక్కడ ఏం చెప్తాడంటే, మనం చేస్తున్న తప్పులకి ఇది మనకి న్యాయమే, మనము అనేకమైన దోపిడీలు చేస్తాము, లేదంటే అనేకమైన దొంగతనాలు చేస్తాము, మనము చాలా అతిక్రమములు చేస్తాం కాబట్టి మనకిది న్యాయమే. కానీ అతడు ఏ తప్పు చేయలేదు, ఆయన దేవుని కుమారుడు అని చెప్పి ఆయన నమ్మి ఆయన అడిగినప్పుడు, ప్రభువా నీవు నీ రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి తను అడిగినప్పుడు యేసు ప్రభు వారు తనతో చెప్తున్న ఈ మాట రెండవ మాట ఏమని చెప్తా ఉన్నారండి, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నారు. మరి యేసు ప్రభు వారిని దొంగలతో పాటు సిలువ వేయడం ఏంటి? ఆయన నిజంగా దొంగ కాదు కదండి, ఆయన నిజమైన దేవుడు. ఆయన అనేక మందికి చాలా గొప్ప గొప్ప కార్యములు చేస్తున్న దేవుడు. అయినప్పటికీ యేసు ప్రభు వారిని సిలువ వేశారు దొంగలతో కలిసి. అది ఎందుకు జరిగింది అని మన బైబిల్లో చూసినట్లయితే దానికి కూడా ఒక కారణం ఉంది. మరి యెషయా ప్రవక్త యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏమనంటే, అతిక్ర అతిక్రమము చేయు వారితో ఎంచబడిన వారాయను అని చెప్పి. యేసు ప్రభు వారు అతిక్రమములు చేసిన వారితో ఆయన ఎంచబడ్డాడు. వారితో సమానంగా ఎంచబడడం వల్ల వారిని మనం చూసినట్లయితే బైబిల్లో పిలాతు ఏం చెప్తాడంటే ఆయనలో ఏ తప్పు లేదు అని. అలాగే హేరోదు రాజు కూడా చెప్తాడు ఆయన ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి. కానీ అయినప్పటికీ ఆయన ఏం చేశారు, దొంగలతో కలిసి సిలువ వేశారు. ఎందుకంటే అది ఒక ప్రవచనం యొక్క నెరవేర్పు కోసము అలా చేయడం మరి జరిగినట్లు మనం చూస్తా ఉన్నాం. మరి మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మరి ఒక ఒక సంఘటన చెప్తాను, మరి మనం జాగ్రత్తగా విందాం. అదేమంటే, మరి జైల్లో శిక్ష అనుభవిస్తున్న ఒక ఖైదీ మరి జైల్లో అదే జైల్లో శిక్ష అనుభవిస్తున్న మరో ఖైదీని ఖైదీని నన్ను విడిపించు అని అడగగలడండి? మరి ఒక ఖైదీ జైల్లో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. మరి ఆ జైల్లో ఉండే జైలర్నో లేదంటే ఏదో లాయర్నో తను విడిపించమని అడగాలి కదా. కానీ అలా కాకుండా ఒక జైల్లో శిక్ష అనుభవిస్తున్న వ్యక్తి తనతో పాటు సహా జైల్లో శిక్ష అనుభవిస్తున్న మరో వ్యక్తిని వెళ్ళి నన్ను విడిపించు అని చెప్పి అడుగుతున్నట్లుగా ఉంది కదా. ఈ సిలువలో ఒక దొంగ అదే పరిస్థితిలో ఉన్న యేసు ప్రభు వారిని అడగడం. అలా ఎందుకు అడిగాడు అని చెప్పి మరి మనం ఆలోచన చేసినట్లయితే మరి ఇక్కడ మూడు విషయాలు మనం చూడొచ్చు. ఏమిటంటే, తన కొరకు అక్కడ ఒక సాక్ష్యం కలిగి ఉన్నాడు యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు భూమి మీద జీవించినంత కాలము కూడా తను తండ్రి చిత్తాన్ని జరిగిస్తూ అనేకుల పట్ల అనేకమైన అద్భుతాలు చేయడం మనము చూస్తాం కదండి. తను ఒక సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. మరి అక్కడ చాలామంది ఏం చెప్తా ఉన్నారంటే, నువ్వు అనేక మందిని రక్షించావు కదా, నిన్ను నువ్వు రక్షించుకో అని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే అనేక మంది సమస్యలను నువ్వు పరిష్కరించావు కదా, నీ సమస్యను నువ్వు పరిష్కరించుకోలేవా అని చెప్పి అక్కడున్న ప్రజలు, అక్కడున్న సైనికులు వాళ్ళందరూ కూడా అడగడం మనం చూస్తాం. అయితే మరి నిజానికి వారు చెప్పిన మాటలన్నీ కూడా నిజమే. ఎందుకంటే ఆయన నిజంగా దేవుని కుమారుడు. అనేక మంది సమస్యల నుంచి వారిని దేవుడు యేసు ప్రభు వారిని వారిని విడిపించారు. కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చారు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చారు, కుష్ఠరోగుల్ని బాగు చేశారు కదండి. ఇవన్నీ కూడా ఆయన చేశారు. ఆ మాటలు అక్కడ ఉన్న సైనికులే ఆ పలుకుతూ ఉంటే ఆ దొంగ విని ఆయన యొక్క సాక్ష్యమును తెలుసుకున్నాడు. నిజంగా అయినా గొప్పవాడు కదా. అప్పటి వరకు ఆ దొంగలు విని ఉండకపోవచ్చు నిజం బహుశా, కానీ అక్కడ ప్రజలందరూ కూడా దేవుని కొరకు సాక్ష్యం వారు అపహసిస్తే అపహసిస్తూ ఉన్నారు కదండి. ఆ మాటల్ని ఆ దొంగ ఒక సాక్ష్యంగా మార్చబడింది అక్కడ దొంగకి, యేసు ప్రభు నిజంగా గొప్ప దేవుడు అని. మరి ఈరోజు మనల్ని మనం పరీక్షించుకుంటాం పరీక్షించుకున్నట్లయితే మరి మనం ఎలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాం? మరి యేసు ప్రభు భూమి మీద బ్రతికి ఉన్నంతకాలం కూడా ఒక గొప్ప సాక్ష్యాన్ని ఆయన కలిగి ఉన్నారు కదండి. మరి ఈరోజు నీ కొరకు నీ కుటుంబ సభ్యులు ఎలాంటి సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నారు? నీ కొరకు నీ ఇరుగు పొరుగు వారు లేదంటే నీతో పనిచేస్తూ ఉన్నవారు ఎలాంటి సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నారు? నీ సాక్ష్యంను బట్టి నువ్వు అనేకులను యేసు యొద్దకు నడిపించగలిగే స్థితిలో నువ్వు ఉన్నావా? అది మనల్ని మనం పరీక్షించుకుందాం. అంత మాత్రమే కాదు కానీ మరి రెండవదిగా సువార్త. మొదటిది సాక్ష్యం అయితే రెండవది సువార్త. మరి సువార్త ఏంటి, ఎవరు చెప్పారు, ఎవరు చేశారు అని అనుకుంటా ఉన్నారా? మరి చూసినట్లయితే మరి యేసు ప్రభు వారిని సిలువ మీద వేసినప్పుడు పిలాతు ఒక పని చేస్తాడు. ఏంటంటే మరి సిలువ మీద ఐఎన్ఆర్ఐ అని చెప్పి ఒక మాట రాయడం మనం చూస్తాం. అక్కడ అప్పుడు ఆ రోజుల్లో మూడు భాషలు ఎక్కువగా ఉండేవి, హిబ్రూ, ఇంకా గ్రీకు, రోమా. ఈ మూడు భాషల్లో ఆయన ఏం చేశాడంటే మూడు భా మూడు భాషల వారికి అర్థమయ్యే రీతిలో ఒక మాటని రాసి ఆ సిలువ పైన పెట్టడం మనం చూస్తాము. అది బైబిల్లో యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంటుంది.
ఏమనంటే ఆయన ఆయన పిలాతు ఒక మాట రాస్తాడు. ఏమనంటే చదువుకుందాము. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అని పై విలాసము వ్రాయించి సిలువ మీద పెట్టించెను. మరి యూదుల రా యూదుల రాజు అయిన నజరేయుడని యేసు అని ఆ మాటకు అర్థం, ఐఎన్ఆర్ఐ అనే మాటకు అర్థం ఏంటంటే యూదుల రాజు నజరేయుడైన యేసు అని. మరి ఆ మాట అది అతనికి ఒక సువార్తగా మార్చబడింది. ఆ పక్కన ఉన్న దొంగకి అది ఒక సువార్తగా మార్చబడింది. నిజమే కదండి. మరి ఆయన గొప్ప రాజు, కానీ తన దైవత్యం అంతటిని కూడా విడిచిపెట్టి నీ కోసము నా కోసము ఆయన భూమి మీదకి వచ్చారు. దాన్ని బట్టి అతనికి ఒక సువార్త అందింది. మరి రోజు నువ్వు సువార్త చేసేవారిగా ఉంటా ఉన్నావా, లేదంటే సువార్తను కొరకు సిగ్గుపడేవారిగా ఉంటా ఉన్నావా? మరి మన జీవితాల్లో నేడు, మరి దొంగతో యేసు ప్రభు చెప్తారు కదా, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని. మరి మనందరి జీవితాల్లో నేడు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నిన్న అనేది ఆల్రెడీ గడిచిపోయింది, రేపు అనేది ఎలా ఉంటుందో తెలీదు, ఎవరు ఉంటారో తెలీదు, ఎలా జరుగుతుందో తెలీదు. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు నీ జీవితంలో నువ్వు దేవుని కొరకు ఎలా నిలబడతా ఉన్నావు, దేవుని కొరకు నువ్వేం చేస్తావు ఏం చేస్తూ ఉన్నావు అనేది మనల్ని మనం పరీక్షించుకుందాం. మరి మనం మన ఇరుగు పొరుగు వారికి, లేదంటే మనతో పనిచేస్తున్న వారికి, మన చుట్టుపక్కల ఉన్న వారికి మనం దేవుని కొరకు చెప్పగలిగే స్థితిలో నువ్వు ఉన్నావా? అది మనల్ని మనం దేవుడు మన మనల్ని మన మనం మనమే పరీక్షించుకొని దేవుని కొరకు నిలబడేవారిగా ఉండాలని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. మరి మొదటిది సాక్ష్యం అయితే, సాక్ష్యం అనేది మరి అక్కడ ఆ ప్రజల ద్వారా వారందరి ద్వారా దొంగకి చెప్పబడింది. అలాగే సువార్త అనేది ఆ సిలువను చూసినప్పుడు ఆయనకి అర్థమైంది. మరి మూడోదిగా సహవాసము. మరి తన తండ్రి అయిన దేవునితో అటువంటి పరిస్థితుల్లో కూడా, సిలువ వేయబడిన పరిస్థితుల్లో, ఆయన కొరడాలతో కొట్టి కొట్ట కొట్టించుకున్న పరిస్థితుల్లో, మేకులు కొట్టబడుతున్న పరిస్థితుల్లో ఆయన తన తండ్రితో సహవాసాన్ని విడిచిపెట్టలేదు కదండి. మనకు కష్టం వచ్చినప్పుడు మనము ఆ దేవుడు ఏం చేశాడులే, అప్పటి వరకు ఎన్నో మేలు చేసినప్పటికీ మనం వెంటనే మన నోటి నుంచి వచ్చేది దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు నాకేం చేశాడు అని చెప్పి మనం వెంటనే అనుకుంటూ ఉంటాం. కానీ మనం ఇలా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. మనం మంచిగా బ్రతుకుతూ ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. దేవుడు అంత ఘోరమైన శిక్షను భరిస్తున్నప్పటికీ కూడా దేవుడు తన తండ్రితో సహవాసాన్ని విడిచిపెట్టలేదు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని చెప్పి ఆయన యేసు ప్రభు వారు తన తండ్రితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ దొంగ విని, నిజమే కదా, తిను దేవునితో సహవాసం కలిగి ఇంకా ఎలాంటి పరిస్థితి వచ్చినా తన తండ్రిని తను విడిచిపెట్టలేదు. మరి నీ నా జీవితాల్లో మనం ఎలా ఉంటా ఉన్నాం? మనం దేవునితో సహవాసం చేసేవారిగా ఉంటా ఉన్నామా? మనం ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో క్రీస్తు మనకు ఒక మాదిరి కదండి. ఆయన మాదిరిని తీసుకొని మనం ఎప్పుడైతే ఆయన వలె జీవిస్తామో, ఆయనతో ప్రార్థన చేసుకుంటూ, వాక్యం చదువుకుంటూ, అనేకులకు సువార్త చెప్తూ, ఆయనతో ఆయన ఆరాధిస్తూ, ఆయనతో సహవాసం కలిగి మనం జీవించినప్పుడు మనము క్రీస్తు వలె మారిపోతాం. తెలుసా అండి మీకు ఆ విషయం? మనల్ని చూసిన వారు మనలో క్రీస్తును చూస్తారు. మన మాటలు ఆయన వలె మారిపోతాయి. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మనం ఆయన్ని ప్రార్థించినప్పుడు, ఆయన వాక్యం చదువుకుంటున్నప్పుడు, దినదినము ఆయనలో మనము ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు. కాబట్టి మనము మన కొరకు ఒక గొప్ప సాక్ష్యం కలిగి మనం జీవించాలి. అంతేకాకుండా మనం సువార్త చేసేవారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ మనం సహవాసం చేసేవారిగా ఉండాలి. మరి మొదటిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగో వచనంలో అక్కడ ఇద్దరు దొంగలు కూడా యేసు ప్రభు వారిని మొదట నిందించడం మనం చూస్తాము. కానీ ఎప్పుడైతే ఆయన ఈ సాక్ష్యమును, సువార్తను, సహవాసమును చూసి ఆయన తండ్రితో ప్రార్థన చేయడం విన్నాడో మరొక దొంగ మారడం మనం చూస్తాం కదా. రెండవ దొంగ ఏమన్నాడు? మరి లూకా సువార్త ఇరవై మూడు నలభై ఒకటి నలభై రెండులో ఒక దొంగ చెప్తాడు, నువ్వు నిజంగా దేవుడు అయితే నన్ను విడిపించు అని చెప్తాడు. కానీ రెండవ దొంగ నీ రాజ్యంలో నన్ను చేర్చుకో, నన్ను జ్ఞాపకం ఉంచుకో అని చెప్పి చెప్తాడు కదండి. మరి ఈరోజు మనం ఏ దొంగ వలె ఉంటా ఉన్నాం? మనం ఒకవేళ ఆల్రెడీ నువ్వు దేవుణ్ణి నీ సొంత రక్షణగా చేసుకున్నట్లయితే మరి నువ్వు ఒక గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉండాలని, అనేకులకు ఆయనను కొరకు ఆయన కొరకు తెలియజేసే సువార్థికుల వలె ఉండాలని, ఆయనతో సహవాసం కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితంలో యేసు ప్రభు లేనట్లయితే నీవు ఆయన్ని తన సొంత రక్షకునిగా అంగీకరించు. ఎందుకంటే రేపు రేపు అనేది మన జీవితంలో ఉంటుందో లేదో తెలియదు కాబట్టి. మరి ఆ సిలువలో అప్పటికీ ఆయన నిందించినప్పటికీ కూడా మరి రెండోసారి తను మారు మనసు పొంది వెంటనే రక్షించమని, రాజ్యంలో చేర్చుకోమని అడిగినప్పుడు ఆ దేవుడు తృణీకరించలేదు ఆయన్ని. నువ్వు నన్ను నిందించావు కదా, లేదంటే నువ్వు బాప్తీసం తీసుకోలేదు కదా, నువ్వు వాక్యం చదవలేదు కదా అని చెప్పి దేవుడు అనలేదు. ఆయన అన్న వెంటనే కూడా నువ్వు నాతో పాటు పరదేశంలో ఉంటావు అని చెప్పి దేవుడు తన ప్రేమను అక్కడ చూపించాడు. మనం అనేకులకి దేవుని ప్రేమను చూపించేవారిగా ఉండాలి. మరి ఇక్కడ వారి ముగ్గురిని మనం సిలువలో చూసినట్లయితే ఆ ముగ్గురు కూడా మూడు రకాల వ్యక్తి ముగ్గురు వ్యక్తులు కూడా మూడు రకాల స్థితిగతుల్లో చనిపోయారు కదండి. మరి మనం చూసినట్లయితే ఒక భక్తుడు చెప్తాడు ఏమనంటే, ఒకరంట పాపుల కొరకు చనిపోయిన వ్యక్తి, డయింగ్ సేవియర్, డయింగ్ సేవియర్, పాపుల కొరకు, పాపులను రక్షించుట కొరకు చనిపోయాడు అని. మరొకరు డయింగ్ సిన్నర్, చనిపోతున్న పాపి అని, పాపి అయి చనిపోతూ ఉన్నాడు అని. అలాగే డయింగ్ సెయింట్ అని, అంటే పరిశుద్ధపరచబడిన పాపి అని. మరి మరి మనం సిన్నర్గా చనిపోవాలనుకుంటున్నావా, లేదంటే పరిశుద్ధపరచబడి సెయింట్గా చనిపోవాలి అనుకుంటున్నామా? అది మన చేతుల్లోనే ఉంటుంది కదండి. మరి ఇక్కడ ఇద్దరు దొంగలు కూడా ఒకలాంటి వాళ్ళే, ఒకలాంటి వ్యక్తిత్వం కలిగిన వారే, ఒకలాంటి సమాచారం కలిగి ఉన్నవారే, ఒకలాంటి సహవాసం కలిగి ఉన్నవారే. కానీ ఒక ద ఒక దొంగ దేవుడి దగ్గరికి రాగలిగాడు, మరొక దొంగ దేవుడి నుంచి దూరం అయిపోయాడు కదండి. మరి ఇద్దరు దొంగల్లో చూసినట్లయితే మనము ఎలాంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలో మరి మనకి దేవుడు మనకే వదిలేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం దేవునికి దగ్గరగా జీవించగలిగే స్థితిలో మనం ఉందాము. మరి ఈరోజు నువ్వు నిజంగా దేవుని కలిగి ఉన్నట్లయితే ఆయన కొరకు గొప్ప సాక్షిగా, గొప్ప సువార్తకునిగా, అదేవిధంగా గొప్ప సహవాసం కలిగి జీవించేవారిగా ఉండాలని దేవుడు మనతో చెప్తా ఉన్నాడు. నీ జీవితంలో యేసు ప్రభు లేనట్లయితే నువ్వే యేసు రక్తం మన ప్రతి పాపం నుండి కూడా మనల్ని పవిత్రపరుస్తుంది, మనల్ని పరిశుద్ధపరుస్తుంది. కాబట్టి ఈరోజు నువ్వెంత గొప్ప ఘోర పాపి అయినప్పటికీ దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయనతో పరదేశంలో ఉండడానికి, ఆయనతో నిత్య జీవము పొందుకొని నువ్వు ఉండడానికి దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే, మరి నీ తప్పులన్నింటినీ కూడా ఆయన దగ్గర ఒప్పుకున్నట్లయితే ఆయన నిన్ను క్షమించి తను నీకు సొంత రక్షకునిగా నువ్వు చేసుకు చేసుకున్నట్లయితే ఆయన రాజ్యంలో నిన్ను చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.